మా ఏరియాలో ఇరవై నాలుగు లక్షల రూపాయలు పిఎంసికి కట్టించడం జరిగింది. ఆ ప్రయాణంలో పత్రిసార్ని కలవటం, పత్రిసారు మా ఇంటి దగ్గరికి వచ్చే అదృష్టాన్ని భాగ్యాన్ని మాకు కల్పించారు. ఆ టైంలో పిఎంసికి ఒక ఐదు లక్షలు నేను కట్టించగలుగుతానేమో అని అనుకున్న సందర్భంలో పత్రిసారు బాపట్ల రావటం, ఆ ప్రయాణంలో అందరూ పత్రిసార్ని కలవటం, ఆ రోజు నుంచి వచ్చిన క P M C shares twenty four lakhs కంప్లీట్గా కట్టించగలిగాము. ఆ తరువాత పత్రిసారు మా ఇంటికి వచ్చి వెళ్ళిన మరుసటి రోజు నుంచి ఉదయం ఎనిమిదిన్నర గంటలకి ఒక కమ్మని సువాసనలు వస్తూ ఉన్నాయి. మా బాబు సెకండ్ డే గమనించి, డాడీ ఇక్కడ సువాసనలు వస్తున్నాయి ఏంటో అనని చెప్పటం జరిగింది. సరే ఎప్పుడు వచ్చినాయి ఏంటి అంటే నిన్న కూడా వచ్చినాయి, ఇలా జరిగిందంటే సరే చుట్టుపక్కలంతా మేము గమనించాం, ఎవరైనా పక్కన సాంబ్రాణి పొగ కానీ కడ్డీలు వెలిగించడం కానీ ఇలా ధూపాలు వేయటం కానీ ఏమన్నా ఉన్నాయేమో చూద్దామని అన్నీ గమనించాము. కానీ ఏమీ లేవు. ఆ రోజు నిర్ణయించుకున్నాం, ఇది మాస్టర్స్ వస్తారు, ఎవరైతే హాస్టల్ మాస్టర్స్ ఉన్నారో వారు వచ్చినప్పుడు ఇలాంటి సువాసనలు వస్తాయనని తెలుసుకున్నాము. అది గమనిస్తూ నెక్స్ట్ డే ఎలా వస్తాయో చూద్దామని అనుకున్నాం. ఎవరికీ చెప్పలేదు, ఎందుకంటే ఇది కరెక్టా కాదా, మనకైనా ఫీలింగ్ వస్తుందా అనుకుంటూ ఎవరికీ చెప్పలేదు. ఒక మళ్ళీ నెక్స్ట్ డే ఎయిట్ థర్టీ నుంచి ఆ సువాసనలు రావటం అంతా గమనిస్తూ ఉన్నాము ఇంట్లో. ఆ నెక్స్ట్ డే ఏం చెయ్యాలి, ఈ మాస్టర్స్ వచ్చినప్పుడు మనం ఎలా చెయ్యాలి, ఎలా ఆస్వాదించాలి అని అనుకుంటూ ఆ టైంలో ధ్యానం చేస్తే మంచిది కదా. ధ్యానం చేసే వాళ్ళకి ఎన్నో రోజులు ధ్యానం చేస్తే ఆ మాస్టర్స్ వచ్చినప్పుడు సుగంధ పరిమళాలు అనేవి వస్తుంటాయని విన్నాము. అలా మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అని ఆలోచించి ఆ రోజు నుంచి ఆ సమయంలో ధ్యానం చేస్తున్నాము. అలా రెండు వందల పది రోజుల పాటు ప్రతిరోజు ఉదయం మా ఇంట్లో ఈ అద్భుతమైన అవకాశం గురువుగారి ద్వారా మాకు వచ్చిందని అనుకుంటున్నాము. అలా ఇక్కడ బాపట్లో ఉన్న మెడిటేటర్స్కి ఆ సందర్భం చెప్పి వాళ్ళందరినీ కూడా మా ఇంటి దగ్గర ధ్యానానికి ఆహ్వానించడం జరిగింది. అలా వారందరికీ ఆ సువాసనలు చవి చూస్తూ ధ్యానం చేస్తూ ఇలా అద్భుతంగా చేయటం జరుగుతుంది. అలాగే శాకాహార ర్యాలీలు ఏర్పాటు చేయటము, క్లాసులు ఏర్పాటు చేయటము, దీనికి మన బాపట్ల ధ్యానులందరూ సహకరిస్తూ ఇంతవరకు పది సంవత్సరాల నుంచి ఈ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాము. అలాగే ఈ pmc అంటే నాకు చాలా ఇష్టం.
ఎందుకంటే సార్ చెప్తారు కదా, ఏ టీవీలో అయినా సరే నెగిటివ్ వార్డ్సే అన్నీ రిపీట్గా చిన్న న్యూస్ని రిపీట్గా చూపిస్తూ దాన్ని హైలైట్ చేస్తూ జనాల్లో ఒక భయాన్ని లేదంటే ఒక ఆందోళనని క్రియేట్ చేసేటట్లు ఉంటుంటాయి. అలాంటిది పిఎంసిలో పత్రిసారు ప్రతిక్షణం సత్యదర్శనం అని పెట్టారు. కరెక్ట్గా ఈ పేరు పెట్టేటప్పుడు సార్ బెంగళూరులో ఉన్నారు. బెంగళూరులో నేను కూడా సార్ రూమ్లో ఉండి ఈ పేరు నిర్ణయించే సందర్భంలో నేను అక్కడ ఉండటము, అలాగే ఈ పిఎంసికి నేను ఏదో ఒక సహాయం చేయాలనుకోవటము, అలాగే pmc ఓపెనింగ్ రోజు హైదరాబాద్లో కనుక అయితే దాన్ని ఎలా వెళ్ళాలి, అంత దూరం కదా, ఇక్కడి నుంచి బాపట్ల నుంచి వెళ్ళాలంటే టూ డేస్ పడుతుంది, షాపు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటూ చూస్తూ ఉన్నాను. లాస్ట్ టెన్ డేస్లో అది ఒంగోలుకు మార్చారు. ఒంగోలులో ఛానల్ లాంచింగ్ జరిగింది. లక్కీగా ఒంగోలుకు రావటం అది నా అదృష్టంగా భావిస్తూ ఒంగోలు నేను వెళ్ళటము, ఆ ఛానల్ లాంచింగ్లో పాల్గొనటము, ప్రతి pmc కార్యక్రమానికి నేను హాజరవటం జరుగుతుంటుంది. అయితే బయటికి కనపడినా కనపడకపోయినా pmc వర్క్ ఏదైనా సరే ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాము. అలాంటి దాంట్లో భాగంగానే ఈరోజు బాపట్లలో బండి శ్రీనివాసరావు గారి ద్వారా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ బాపట్ల ధ్యానుల అనుభవాలు తీసుకోవటానికి రావటం జరిగింది. దీనికి కూడా అలాంటి భావనతోనే పిఎంసిలో మన పాత్ర ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇలా చేస్తూ ఉన్నాము. Thank you. ఇలాంటి అద్భుతమైన అవకాశాలు ఇచ్చిన పత్రి సార్కి, మేడంకి, మాస్టర్స్కి అందరికీ ధన్యవాదాలు. Thank you. ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. pmc వీక్షిస్తున్న ధ్యానులందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. ముందుగా మన గురువు గారు పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి శతకోటి వందనాలు. రెండు వేల పదిహేను నుంచి ఈ ధ్యాన మార్గంలోకి రావటం జరిగింది. మా స్వగ్రామం కాకుమాను. అక్కడ అన్నయ్య గారు ధ్యానం క్లాసులు పెట్టించడంతో మేము కూడా వెళ్ళి ఆ ధ్యానం క్లాసులు వింటూ దాంట్లోని ఆనందాన్ని, దాని యొక్క పత్రిజీ గారు ఈ ధ్యానం గురించి చెప్తున్న విధానాన్ని ఆకర్షితులయ్యి మేము కూడా బాపట్లో ధ్యాన ప్రచారం చేయటం జరుగుతున్నది. నా పేరు భాస్కర్, మేము బాపట్లో ఉంటున్నాము. నా పక్కన కూర్చున్న వాళ్ళు మా అమ్మగారు. తనకి పది మంది పిల్లలు. ఆ పది మంది పిల్లల్లో కోడళ్ళు కానీ, పిల్లలు కానీ, మనవాళ్ళు కానీ ఇప్పుడు ధ్యానులుగా ముప్పై మంది ఉన్నారు. మా కుటుంబంలోనే ముప్పై మంది ధ్యానులు ఉన్నారు. మాకు ఈ ధ్యానం అందటము పూర్వజన్మ సుకృతం అనుకుంటాము. అలాగే మనం జన్మ తీసుకోవటం మనం ఎంచుకొనే వస్తాము అననే తెలుసు కదా. అలాగే మా అమ్మగారి ద్వారా మేము జన్మ తీసుకొని మేమందరం ధ్యాన కుటుంబంగా ఉండా ఉన్నాము అంటే అది కూడా ఒక అర్హత ఉండాలని వింటూ ఉన్నాము. అలాగే ఆ అర్హత అమ్మగారికి ఉన్నది కాబట్టే మేము ఈ మార్గంలోకి రాగలిగామని అనుకుంటున్నాము. అమ్మగారికి వంద సంవత్సరాలండి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ధ్యానం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు మూడు గంటలు ధ్యానం చేస్తూ ఉంటారు. ఇరవై రెండు నుంచి శరీరం సహకరించక ధ్యానం చేయటం లేదంతే, లేదంటే ఇప్పుడు కూడా ధ్యానం చేస్తూనే ఉండేవారు. అలాగే అప్పటి నుంచి ధ్యాన జగత్తు పుస్తకం ఇప్పటికి కూడా ప్రతి ధ్యాన జగత్తు పుస్తకము అమ్మగారు చదువుతారు. అది ప్రతిరోజు దిండు కిందే పెట్టుకొని ఆ పుస్తకం అయిపోయేదాకా రోజు చదువుతూ పత్రిసారి యొక్క ఆరాలోనే తను ఉంటారు అని మేము అనుకుంటున్నాము. ఇప్పటి వరకు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ దాకా తను జీవించి ఉన్నదంటే ధ్యానం యొక్క మహిమే అనుకుంటాము. ఎంత ఇబ్బంది వచ్చినా చాలా తేలికగా దాన్ని పరిష్కరించుకుంటూ ధైర్యంగా జీవిస్తున్నారు. అలాగే మా మిస్సెస్ లావణ్య గారు, తను కూడా రెండు వేల పదిహేను నుంచి ధ్యానంలోకి రావటం జరిగింది. మాకు ఎన్నో అనుభవాలు, నాకైతే ప్రత్యక్షంగా లేవు, కానీ ధ్యానంలోనే కావాలనేది లేదు. ఎప్పుడైనా సరే అనుభవం అనేది నిద్రలోనే కలల రూపంతో వస్తూ ఉంటుంది. లేదంటే ఇంటెన్షన్ ఏదో మనం ఏం చేయాలనేది లోపల చెప్తూ ఉంటుంది. అలాంటి అనుభవం మాకున్నది. మేము రెండు వేల పదిహేను నుంచి ధ్యాన ప్రచారం బాపట్లో చేస్తూ ఎంతోమందికి ఈ ధ్యానాన్ని అందిస్తున్నాము. ఇలాంటి అద్భుతమైన మార్గాన్ని చూపించారు పత్రిజీ గారు. అలాగే pmc షేర్స్ కట్టేందుకు పద్మారాణి గారనని మా చేత కట్టించడానికి విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చారు. ఆ మేడం అడుగుతాం, మేము పిఎంసికి డొనేట్ చేయటం, డొనేషన్ కాదు షేర్స్ రూపంలోనే ఇచ్చాము మనీ. ఆ తరువాత నెక్స్ట్ ఇయర్ pmc నుంచి ఫోన్ చేశారు, సార్ మీ ఏరియాలో మీరు షేర్ హోల్డర్గా ఉంటే బాగుంటుందని మా ఆలోచన అనని.
వెంటనే పత్రిసారు ఏదైనా సరే ఓకే చెప్పమన్నారు కదా, ఇప్పటికి ధ్యాన ప్రచారం చేస్తూ సేవ చేస్తున్నాం అనుకున్నాము. అలాగే శాకాహార ర్యాలీలు చేస్తూ సేవ చేస్తున్నాం అనుకుంటున్నాము. అలాగే ఇది కూడా ఒక సేవనే ఆలోచనతో pmc షేర్ హోల్డర్గా నేను ఓకే చేయటం జరిగింది. ఆ సందర్భంగా అప్పుడైతే ఈ వర్క్ ఎలాంటిదో మనం చేయించగలుగుతామా లేదా అనే ఆలోచన ఉన్నా కూడా, సార్ మీ పేరుంటుంది అంతేను, ఎవరైనా మనీ కట్టినప్పుడు మీ అకౌంట్లో మీ పేరుతో ఉంటాయి, మీరు ఎంతవరకు వర్క్ చేస్తే అంతవరకు చేయండి అని చెప్పారు పద్మరాణి గారు. అలాగే ఓకే, ఇదేదో గురువుగారు బం చెప్పిందే అని అనుకొని మేము ఓకే చేశాము. ఆ pmc షేర్ హోల్డర్స్గా మేము ఓకే అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ పత్రిజీ గారు కరోనా టైంలో కూడా pmc డెవలప్మెంట్ కోసం ఈ షేర్స్ గురించి అందరికీ తెలియజేయటానికి ఈ ఏరియా వచ్చినప్పుడు చీరాలలో సార్ని కలిసి, సో అండ్ సో అండి, మేము pmc షేర్ హోల్డర్గా వర్క్ చేస్తున్నాను, మరి ఈ ఒక కొంత అమౌంట్ ఏర్పాటు చేసి అందరి చేత కట్టిస్తున్నాము అని అనుకున్నాము. ఒక ఐదు లక్షల వరకు నేను కట్టించగలుగుతాను అనుకున్నా. అలాంటిది పత్రి సారు బాపట్ల విచ్చేయటం జరిగింది. మా ఇంటి వద్దకు వచ్చి ఇలా అని చెప్పంగానే, సార్ కొంచెం మా ఇంటికి అవకాశం ఇవ్వండి సార్, మీరు కూడా వస్తే బాగుంటుంది అని చెప్పానంటే రావటం జరిగింది. అలాగే పత్రి సారు ఇంటి దగ్గరికి రావటము, ఆ పిఎంసిలో మనం షేర్స్ ఐదు లక్షలు కడదాం అనుకున్నది ఆయన రాకతో ఇరవై నాలుగు లక్షలు నా టార్గెట్ ఏదైతే ఉన్నదో ఆ టార్గెట్ మొత్తం కంప్లీట్ చేయగలిగాము. అది పత్రిసార్ ఎనర్జీతోనే సాగింది అని అని అనుకుంటుంటాము. అలాగే బాపట్లో పిఎంసికి సంబంధించి ఎలాంటి కార్యక్రమం అయినా మేము నిర్వహించటానికి దానికి ఎప్పుడు ముందుంటాము. అలాగే ఈరోజు మా అమ్మగారి గురించి తెలియజేస్తూ తను తన మాటల్లో విందాము. అమ్మా, ఎప్పటి నుంచి నువ్వు ఎప్పటి నుంచి ధ్యానం చేస్తున్నావో చెప్పు.
హ్మ్.
ఎప్పటి నుంచి ధ్యానం చేస్తున్నావో చెప్పు.
నాకు టైం తెలీదు.
ఎన్ని సంవత్సరాల నుంచి?
చానాళ్ళయింది నేను నాకు నాకు టయాలేం పని లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
అది కూడా నాకేం లెక్క పెట్టానో నాకు <chuckles> అది కూడా తెలీదు.
సరే, ఇప్పుడు నీ వయసు ఎంత? ఒక నిమిషం.
రెండు వేల తొమ్మిది నుంచి చేస్తున్నాను ధ్యానం. ఆరోగ్యంగానే ఉన్నాను. ఆహా! ఎప్పుడు క్లాసులు పెట్టినా వింటుంటామే కానీ మాట్లాడను.
pmc చూస్తుంటావా?
<chuckles>
pmc ఛానల్ చూస్తుంటావా?
అన్- ఆ, చూస్తుంటాం.
అన్- అందరికీ.
పత్రిసారి కార్యక్రమాలు చూస్తూ ఉంటావా?
చూస్తుంటా. ఎవరు క్లాస్ పెట్టినా చూస్తుంటాం. మాట్లాడ
ధ్యాన జగత్తు పుస్తకం చదువుతున్నావా? ఎప్పటి నుంచి చదువుతున్నావు ధ్యాన జగత్తు పుస్తకం?
పుస్తకం ఫస్ట్ పుస్తకం వచ్చినప్పటి నుంచి చదువుకుంటూ ఉంటాం.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా పుస్తకం వస్తే ఊరుకోం, చదువుకుంటుంటాం, చూస్తుంటాం.
ఓకే. ఒక్క నిమిషం.
బాగానే ఉంటుంది ఆరోగ్యంగానే.
మొదటి
ఆరోగ్యంగానే బాగుంటుంది.
ఇంకా
నాకేమనిపించదు.
ధ్యానం చేయటం వల్ల ఉపయోగం ఏంటి?
ఆరోగ్యం ఉంటంగా ఆ ఉపయోగం. ఆరోగ్యంగా ఉండటమే ఉపయోగం.
ఇప్పుడు నిన్ను ఎలా చూస్తున్నారు అందరూ?
అందరూ బాగానే చూస్తారు, బాగానే పలకరిస్తారు.
ఎందువల్ల చూస్తున్నారు అంటే పత్రిసారి ఇచ్చిన జ్ఞానంతో తల్లిదండ్రుల్ని ఎలా చూడాలి, మొదట తల్లిదండ్రులే మన దే ముందు మనకి ముఖ్యము అననే ఆ జ్ఞానంతో మిమ్మల్ని జాగ్రత్తగా చూడటం జరుగుతుంది. ఓకే.
కొడుకులు, కోడళ్ళు, మొత్తం అందరు కుటుంబం అంతా ధ్యానం మొదలుపెట్టారు. ముప్పై మంది.
ఫ్యామ్ ఫ్యా ఎంతమంది ధ్యానం చేస్తున్నారు మన ఇంట్లో? ఎవరెవరు చేస్తున్నారు అది చెప్పు.
ఇంట్లో అందరం చేస్తుంటాం.
పేర్లు.
పేర్లు రాంబాబు, లక్ష్మి, రా రాజేషు,
ఏమవుతారు వాళ్ళు?
మన కొడుకు, కోడలు, మనవడు.
ఎంతమంది ఉన్నారు ధ్యానం చేసేవాళ్ళు?
మన ఇంట్లోనా అందరం కూర్చుంటే అందరం చేస్తుంటాం.
ఎంతమంది సుమారు?
ఇంకా లెక్కలు ఎందుకులే, పది మంది చేస్తుంటాం.
ఓకే. అమ్మని లేపదా ఉంచాడా?
ఉన్నాయి ఉన్నాయి.
ముందుగా బ్రహ్మర్షి పత పితామహ పత్రిజీ గారికి, సదానంద యోగి గారికి నా ఆత్మ ప్రణామాలండి. నేను ధ్యానంలోకి రెండు వేల పదిహేనులోకి వచ్చాను. మొట్టమొదటిగా మా కుటుంబంలో మా చిన్నబాబు ధ్యానంలోకి వచ్చాడు. దానికి అప్పుడు పది సంవత్సరాల వయసు. అప్ తను వచ్చి ధ్యానం చాలా బాగుందమ్మా, ఇట్లా ఉంటుంది అని చెప్పి తను మాకు క్లాస్ చెప్పి మాకు నేర్పించాడనమాట. ధ్యానం చేసే విధానము తను తొమ్మిది పది సంవత్సరాల్లోనే నేర్చుకోవటము, ఒక పది మందికి కాకుమానులో బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నేర్చుకొని అక్కడ ఒక పది మంది రోజు చేసుకోవటానికి వస్తారు వాళ్ళ ఇంటికి. వాళ్ళ పది మందిని ధ్యానంలో కూర్చోబెట్టి ఈ త ధ్యానంలో వా తను చెప్పాల్సింది చెప్పి తనే వన్ అవర్ తర్వాత మళ్ళీ లేపేవాడు. అట్లా తను అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంటికి మా ఇంటికి మరలా మాకు ధ్యానం నేర్పించటము.
మేము ధ్యానంలోకి రావటము, ధ్యాన ప్రచారము, క్లాసులు అన్నీ ఒకేసారి స్టార్ట్ చేసామండి. ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ దసరా నవరాత్రుల్లో మేము ఈ ధ్యానంలోకి రావటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము చేయగలిగిన సేవ వరకు చేస్తున్నాము. ఈ ధ్యానం అనేది ఎలా ఉంది అంటే, ధ్యానానికి ముందు మనము, ధ్యానం తర్వాత మనము అని కంపారిజన్ చేసుకుంటే చాలా తేడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అందులో నేను కూడా ఒకదాన్ని. నాకు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మామూలుగా నాకు గర్భసంచి నొప్పితో చాలా సంవత్సరాలు, దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాను. ఆ గర్భసంచి తొలగించాలని చెప్పారు డాక్టర్లు. కానీ చిన్న వయసు అవటం వల్ల ఇప్పుడే వద్దు అని ఆగారు. ఆ తర్వాత ఈ ధ్యానంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే ఆ కర్మ తొలగి నాకు ఈ కర్మ ప్రక్షాళన అంటారో ఏమో, అదే అట్లా జరిగి ఆ కర్మ కనబడి ఆ తర్వాత ఆ పెయిన్ అనేది పదమూడు సంవత్సరాలు పడిన పెయిన్ అనేది నాకు ఇప్పటి వరకు లేదు. నేను ఈ ధ్యానంలోకి వచ్చి ఇప్పుడు పదమూడు పది సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నాకు ఈ పెయిన్ అనేది లేదు. తీయించుకోవాల్సిన గర్భసంచి ఇబ్బంది కూడా నాకు తొలగిపోయి ఇప్పుడు బాగానే ఉన్నాను. తొలగించకుండా చక్కగా ఉంది. ఎప్పుడైతే నాకు ఆ కర్మ ప్రక్షాళన జరిగిందో దాంతోపాటు ఇది కూడా నయమైపోయిందని అనుకుంటున్నాను. ఇంకా అనుభవాలు అంటే చాలా ఉన్నాయి. గురువుగారిని చూడాలి అనుకున్నప్పుడల్లా ధ్యానంలో కూర్చుంటే ఆయన దర్శన భాగ్యం దొరికేది నాకు. ఈయనేమన్నా ఎక్కడికెక్కడికో క్లాసులకి వెళ్ళిపోతారు, నన్ను వదిలి షాప్లో వెళ్ళిపోతూ ఉంటారు. నేను గురువుగారు ఉన్న చోటకి నేను వెళ్ళలేకపోయానే అని ఫీల్ అవుతూ మెడిటేషన్లో కూర్చుంటే ఆయన దర్శన భాగ్యం దొరికేది. ఈయనతో చెప్తే నేను ఎక్కడికెక్కడికో తిరగాల్సి వస్తుంది, నువ్వు ధ్యానంలో కూర్చొని ఇక్కడే కూర్చొని గురువుగారు దర్శనం చేసుకుంటున్నావు కదా అని అనేవారు. సో అట్లా అంటే ఇద్దరం వెళ్ళటానికి బ్యాలెన్స్ కుదరక ఎవరో ఒకళ్ళము అటెండ్ అవుతూ ఉండేవాళ్ళము. ఇట్లా ఈ పది సంవత్సరాల నుంచి బాపట్లలో శాకాహార ర్యాలీలు, క్లాసెస్, ఇట్లా ధ్యాన మహాచక్రాలకి అటెండ్ అయ్యాము. ఇక్కడి నుంచి ధ్యాన మహాచక్రాలకి చాలామందిని తీసుకెళ్ళాము. అంతేకాకుండా ధ్యాన మహాచక్రానికి అక్కడ అన్నదానానికి ఇక్కడి నుంచి కూడా మా వంతు సాయం బాపట్ల వారి తరపు నుంచి ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంది. ఈ టూ థౌజండ్ ట్వంటీనా టూ థౌజండ్ ట్వంటీలో కడతాల్లో ప్ర బాపట్ల నుంచి ఇట్లా నివా అన్నదానానికి తీసుకొచ్చినప్పుడు ఆ రెండు లక్షల ముప్పై వేలు నేనే ఆ రో అప్పుడు బాపట్ల మొత్తం కౌంట్ చేసింది నా దగ్గరకు వచ్చింది. నేను తీసుకొని మొట్టమొదటిసారి కడతాలలో పత్రి సార్ చేతికి అందించడం జరిగిందనమాట. గురు ఇట్లా పైకి ఇవ్వటానికి లేదు అంటే ఏ ఊరు అని అడిగారు అక్కడ వాళ్ళు. బాపట్ల అండి అంటే బాపట్ల వాళ్ళ రండి రండి అని గురువుగారు ప్రత్యేకంగా పిలిచి తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అది కూడా మాకు ఒక చక్కటి అవకాశంగా ఫీల్ అవుతున్నాము. చెప్పాలంటే చా నాకైతే సోల్స్ చాలా కనిపిస్తూ ఉంటాయండి. ఆ సోల్సు నన్ను పైకి పంపించండి అని అడుగుతూ ఉంటాయి. మెడిటేషన్‌లో కూర్చున్నప్పుడు వస్తూ ఉంటాయి. మనకి కరోనాలో చాలామంది బాడీ వికెట్ చేసిన వాళ్ళున్నారు. అవన్నీ నేను కూర్చున్నప్పుడు వస్తూ ఇట్లా నన్ను పైకి తీసుకెళ్ళండి, మీరు పంపించగలరు, మీరు పంపించండి అని అడుగుతూ ఉంటే, నేను కొంతమంది మాస్టర్స్ ఆహ్, సలహాలు తీసుకొని ఎలా చేయాలి అనేది చేశాను. ఆ తర్వాత ఇది అయిపోయినాక మరలా వరదలొచ్చిన తర్వాత వరదల్లో గూడా ఇలా చాలా చాలా సోల్స్ వచ్చి హ్మ్. మీరు పంపించే ఇది మీకుంది అవకాశం. మేమెక్కడ చెప్పినా మా మాట కొంతమందికి ఇనపడట్లేదు. మీకు ఇనిపిస్తున్నాయి కాబట్టి మమ్మల్ని పైకి పంపించండి అన్నప్పుడు, అవి ఆ సోల్స్ ఎప్పుడైతే అడుగుతాయో అప్పుడు నేను మళ్ళీ బ్రహ్మ ముహూర్తంలో లేచి వాటి కోసం మెడిటేషన్ చేసి వాటిని పిలవంగానే అవొక తేనెటీగల గుంపులాగా వచ్చేస్తుంటాయనమాట. అప్పుడు మళ్ళీ పత్రిజీ గారు నాకక్కడుండి "నువ్వేం భయపడమాక, అంతా నేను చూసుకుంటాను" అని చెప్తూ ఉండి గైడెన్స్ ఇస్తూ ఉంటే అట్లా నేను చాలా సోల్స్‌ని పైకి పంపించడం జరిగిందండి. ఇంకా ఎక్కడ బాడీ వికెట్ జరిగినా అక్కడ మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఆ సోలొచ్చి నాతో మాట్లాడటం జరుగుతూ ఉంది. కానీ నాకిప్పుడు కొంచెం సాధన తగ్గి నేను అవి చేయలేకపోతున్నాను. గురువుగారికి నేను విన్నపించుకున్నాను. సార్ ఇది నేను వర్క్ చాలా కష్టంగా ఉంది అని. ఓకే అమ్మా, నువ్వు చేయగలిగినంత వరకే చెయ్యని సార్ మెడిటేషన్‌లో చెప్పడం జరిగింది. ఓకే.
దగ్గరకు పెట్టుకో,
ఆ! ఇదండి నా అనుభవాలు చెప్పటానికి. Okay sir.
ఇంకేమైనా ఉంటే చెప్పండి.
దగ్గరకు పెట్టుకో,
ఇంకా
ఇంకా ఏం చెప్తారు? సోలు బేబీ కనపడింది చెప్పలేదు.
ఆ! అంటే నా కర్మ ప్రక్షాళన జరిగి ఆ!
ఒకసారి కర్ గర్భసంచి
నా గర్భసంచి
దగ్గరకు పెట్టు.
తీసేయాలనుకున్నాం కదా.
ఇబ్బంది చెప్పాను గదా! నా కర్మ ప్రక్షాళన జరిగి ఇట్లా నా పెయిన్ అనేది తగ్గింది అంటే, నాకు ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత సెకండ్ బేబీ వెంటనే వచ్చేసరికి డాక్టర్స్ వద్దన్నారండి. అది అబార్షన్ చేయించుకోవాల్సొచ్చింది. నాకప్పుడు తెలీదు. నాకు చేయించుకోకూడదు అని, ఇలా అని తెలీదు. ఈ మెడిటేషన్‌లోకొచ్చినాక ఆ పశ్చాత్తాపం అనేది నాలో ఎప్పుడూ ఉంటేది. అప్పుడు అలా చేయించుకున్నాను, చేయించుకోకుండా ఉండాల్సింది అని. ఏ తర్వాత నాకు ఒకానొక రోజు నైట్ టైము పౌర్ణమి ధ్యానం జరుగుతున్నప్పుడు, ఆ ధ్యానంలో ఒక బేబీ వచ్చి నన్నడిగింది. అమ్మ నన్నెందుకు వద్దనుకున్నావు? నన్నెందుకు వద్దనుకున్నావు? అని అడుగుతూ ఉంది. నాకేమన్నా దుఃఖమొస్తుంది కానీ చెప్పాను. ఆహ్, ఇట్లా డాక్టర్స్ వద్దన్నారు. అందువల్ల నేను వద్దనుకున్నాను. ఆహ్, నా తప్పేమీ లేదు అని చెప్పాను. కానీ నా మాట తను వినట్ల. తను అదే మాట అడుగుతూ ఉంది. నన్నెందుకు వద్దనుకున్నావు అని. ఇంకా ఆ వన్ అవర్ మెడిటేషన్‌లో నాకిదే జరుగుతూ ఉంది. ఆ తర్వాత మెడిటేషన్ అయినాక అక్కడ ఉన్న సార్ నన్నడిగారు. నీకేదో జరిగింది.
ఆహ్, జరిగింది కానీ ఏంటో నీకే తెలియాలి. మాకు తెలీదు కదా! నువ్వు చెప్తే గాని తెలుస్తది అని చ అడిగితే, ఇలా జరిగింది సార్ అంటే నేనైతే జరిగి ఇంతకుముందు ఇట్లా అబార్షన్ చేయించుకున్నాను. మరి ఆ బేబీని అంటే, సరే ఆ బేబీనే ఇంకా మీ కుటుంబంలోకి రావటానికి వెయిట్ చేస్తుంది ఆ సోలు, ఆహ్వానించుకోండి అన్నారు. లేదు సార్ ఇప్పుడైతే అవకాశం లేదు మరి నాకు అంటేను, సరే ఆ సోల్‌ని పైకి పంపించండి క్షమాపణ చెప్పి అని చెప్పారు. ఆ పంపి ఇచ్చే విధానం సా గురువుగారు చెప్పారక్కడ మనకి. మాస్టర్స్ ఎవరైతే అక్కడున్నారో దాన్ని బట్టి చేసిన తర్వాత అప్పటినుంచి నాకు ఇప్పటి వరకు ఆ పెయిన్ అనేది రాలేదు నేను చూసుకుంటే.
మళ్ళీ ఆ బేబీ కనపడింది.
మరలా నేను ఒక four five years బ్యా four five years back meditation చేస్తూ ఉంటే నాకు ఆ బేబీ మళ్ళీ సోలు కనిపించింది. కనిపించి, అమ్మ నేను మరలా జన్మ తీసుకుంటున్నాను. ఒక వేరే గర్భంలో ఉన్నాను అని నాకు చెప్పటం జరిగింది. ఓకే అమ్మా అని చెప్పి చెప్పాను. ఆ తర్వాత నాకు మరలా కొన్నాళ్ళ తర్వాత మెడిటేషన్‌లో, అమ్మ నేను బయటకొచ్చే టైం అయింది. పెయిన్స్ వస్తున్నాయి ఇక్కడ అని చెప్పి చెప్పింది. ఓకే అమ్మా, ఇంక నేను కాదు మీ మదరు. నువ్వేదైతే నీ గర్భంలో ఉన్నావో తనే నీ మదర్, ఇంకా తననే యాక్సెప్ట్ చెయ్యి అని చెప్పాను. ఇంకా ఆ తర్వాత నేను ఆ సోల్‌ని నేనింక కాంటాక్ట్ పెంచుకోదలుచుకోలేదు. ఇంకా అంతటితో అది నాకు సం ఆ!
మళ్ళీ కనపడటం
అది కనబడి ఇంక అంతటితో నాకు ఆగిపోయింది.
ఇంకా ఈ సువాసనలు వచ్చినాయి.
టూ థౌజండ్ సెవెంటీన్ అక్టోబర్‌లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు మా ఇంటికి రావటానికి మాకు అవకాశం, ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పించారండి. ఆ రోజు జస్ట్ ఒక పావుగంట మాత్రమే మాకు గురువుగారు అవకాశాన్ని ఇచ్చారు. అగ ఆ పావుగంట జనాలతోటే ఇల్లు కిటకిటలాడిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ రోజు నుంచి మా ఇంట్లో రెండు వందల పదకొండు రోజులు సుగంధ పరిమళ సువాసనలు వచ్చినాయండి. అవి ఆ గదిలో ఎటువంటి పరిమళమైన వాసనలు కానీ ఏవి వస్తువు పెట్టలేదు. కానీ అలా రోజు సువాసనలు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఆ రెండు వందల రోజులు బాపట్ల ధ్యానులందరూ వచ్చి మా ఇంట్లో ఆట అన్ని డేస్ మనకి ధ్యానంలో కూర్చొని వాళ్ళు కూడా ఆ అనుభూతిని పొందారు. ఇది మాకు ఒక అద్భుతమైన అవకాశం గురువుగారు కల్పించిందిగా మేము అనుకు thank you అండి. Thank you so much.